నమస్తే, T&T Telugu world స్వాగతం. నవరాత్రులు అనగానే గుర్తుకు వచ్చేవి దేవీ శరన్నవరాత్రులు. మన పురాణాల ప్రకారం సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయి. ఈ నాలుగు నవరాత్రులు కూడా అత్యంత శక్తివంతమైనటువంటి నవరాత్రులు. చైత్రేస్వినే తథాషాఢే మాఘే కార్యో మహోత్సవః చతుర్షు నవరాత్రేషు విశేషాత్ ఫలదాయకః అని దేవీ భాగవతం చెబుతోంది. గొప్ప ఫలితాలను కోరుకునేవారు ఈ నాలుగు నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో సేవించాలని సూచిస్తోంది. ఈ నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించటం వలన ఎలాంటి కోరికలైనా నెరవేరుతాయి. ఇల్లు అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతుంది. కుటుంబ సభ్యులందరూ ఆయురారోగ్య ఆనందాలతో వర్ధిల్లుతారు. సంవత్సరానికి నాలుగు నవరాత్రులు వస్తాయని చెప్పుకున్నాం కదా. అవి మాఘమాసంలో వచ్చేవి శ్యామలాదేవి గుప్త నవరాత్రులు, చైత్రమాసంలో వచ్చేవి లలితాదేవి నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చేవి వారాహిదేవి గుప్త నవరాత్రులు, ఆశ్వీజ మాసంలో వచ్చేవి దేవి శరన్నవరాత్రులు. ఇలా మనకి ప్రతి సంవత్సరం కూడా నాలుగు నవరాత్రులు వస్తాయి. మనందరికీ బాగా తెలిసిన గుర్తుండే నవరాత్రులు దసరా నవరాత్రులు. దసరా నవరాత్రుల్లో మనం అమ్మవారికి పూజ చేస్తే ఎంతటి ఫలితం అనేది వస్తుందో మిగతా మూడు నవరాత్రుల్లో కూడా మనం పూజ చేస్తే అంత ఫలితం వస్తుంది. మనం ఇప్పుడు చైత్రమాసంలో వచ్చేటటువంటి నవరాత్రుల గురించి తెలుసుకుందాం. అసలు పూజలు అలవాటు లేని వారు కూడా సులభంగా అమ్మవారి నవరాత్రుల పూజను ఎలా చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఈ వసంత నవరాత్రులను రెండు వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాం. మొదటి వీడియోలో అయిన ప్రస్తుత వీడియోలో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చైత్ర వసంత నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు రానున్నాయి, తొమ్మిది రోజులు తిథి వివరాలు, అమ్మవారి అలంకరణ వివరాలు, ఈ రోజులలో మనం ఏ నైవేద్యాన్ని సమర్పించాలి, ఉద్వాసన ఎప్పుడు చెప్పుకోవాలి, కలసం అఖండ దీపం ఎప్పుడు పెట్టుకోవాలి, ఒకవేళ కలసం అఖండ దీపం ఆనవాయితీ లేని వాళ్ళు ఎలా పూజ చేసుకోవాలి, పూజకి కావాల్సిన వస్తువులు అన్నీ కూడా క్లియర్గా మొదటి వీడియోలో మనం తెలుసుకుందాం. రెండవ వీడియోలో పూజ ఎలా చేయాలి, మంత్రాలు ఏం చదవాలి, షోడశోపచార పూజ, కుంకుమ పూజ, పూజా విధానం పీడిఎఫ్ లాంటి అన్ని విషయాలు మనం రెండో వీడియోలో తెలుసుకుందాం. ఈ రెండు వీడియోస్ను మిస్ అవ్వకుండా చూడండి. అమ్మవారిని పూజను తప్పులు లేకుండా సులభ పద్ధతిలో చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి.
టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మీకు ఏదైనా వ్రతం గురించి కానీ, నోముల గురించి కానీ, పూజల గురించి కానీ తెలుసుకోవాలని అనుకుంటే మాకు కామెంట్ చేయండి. మేము దాని గురించి మీకోసం వీడియో చేస్తాము. మేము కొత్తగా పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
ఈ వీడియోలో మేం పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఆ లైక్ మీకోసం మేము ఇంకా మంచి కంటెంట్ చేయాలనే ఉత్సాహాన్ని ఇస్తుంది.
మనం ఇప్పుడు మొదటి వీడియోలో చెప్తాము అనుకున్న విషయాల గురించి తెలుసుకుందాం. చైత్ర వసంత నవరాత్రుల్లో మనం శ్రీ లలితా పరమేశ్వరి అయిన త్రిపుర సుందరి అమ్మవారిని ఆరాధించాలని ఉంటుంది. ఈ నవరాత్రులను మనము శ్రీరామ నవరాత్రులు అనే పేరుతో కూడా పిలుస్తాము. ఈ నవరాత్రులు మనకి ఎప్పటి నుంచి ప్రారంభమవుతాయి అంటే ప్రతి సంవత్సరం కూడా చైత్రమాసం శుద్ధ పాడ్యమి తిథి నుండి శుద్ధ నవమి తిథి వరకు, అంటే సరిగ్గా తొమ్మిది రోజులు ఈ నవరాత్రులు జరుపుకుంటాం. రెండు వేల ఇరవై ఐదు శ్రీ విశ్వవసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుద్ధ పాడ్యమి తిథి మార్చి ముప్పైవ తేదీ వస్తుంది. చైత్ర శుద్ధ నవమి తిథి మనకి ఏప్రిల్ ఆరవ తేదీ వస్తుంది. ముప్పైవ తారీఖు నుండి ఆరవ తారీఖుకి ఎనిమిది రోజులే అవుతున్నాయి. కానీ మనం నవరాత్రులు అంటున్నాం కదా అనే డౌట్ మీకు రావచ్చు. మనకి ఈసారి ఏప్రిల్ రెండవ తారీఖు ద్వంద్వ తిథి వచ్చింది. ద్వంద్వ తిథి అంటే చవితి పంచమి తిథులు ఒకే రోజు వచ్చాయి. దాని వలన ఉగాది నుండి నవమి వరకు తొమ్మిది రాత్రులు ఉండాల్సింది ఈసారి ఎనిమిది మాత్రమే వచ్చాయి. మరి ఏం చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. వసంత నవరాత్రుల్లో అన్ని రోజులు కొంతమంది లలితాదేవిని పూజిస్తారు. వీరికి ఏం ప్రాబ్లం లేదు. ఉగాది నుండి నవమి వరకు రోజు లలితాదేవిని పూజించి దశమి రోజు ఉద్వాసం చెప్పాలి. కానీ కొంతమంది నవదుర్గలను పూజిస్తారు. నవదుర్గలు అంటే ప్రథమం శైలపుత్రి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటే, చతుర్థి కూష్మాండదేవి, పంచమి స్కందమాత, షష్ఠి కాత్యాయని, సప్తమి కాలరాత్రి, అష్టమి మహాగౌరి, నవమి సిద్ధిదాత్రి. ఈ నవదుర్గను పూజించి చివరిగా దశమి రోజు రాజరాజేశ్వరి దేవిని గాని లలితాదేవిని గాని పూజించాలి. ఈసారి ద్వంద్వ తిథి రావటం వలన ఎనిమిది రోజులు మాత్రమే ఉండటం వలన నవదుర్గలను పూజించేవారు ఏప్రిల్ రెండు బుధవారం చవితి పంచమి తిథులు ఒకే రోజు వచ్చాయి కాబట్టి కూష్మాండదేవి స్కందమాతని ఒకే రోజు పూజించాలి. ఒకరిని ఉదయం ఒకరిని సాయంత్రం పూజించాలి. ఏప్రిల్ రెండు ఉదయం ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాల లోపు కూష్మాండదేవిని పూజించాలి. తర్వాత స్కందమాతని పూజించండి. ఎందుకంటే చవితి తిథి అప్పటి వరకే ఉంది. ఒక్కో క్యాలెండర్లో ఒక్కోలా ఉంటుంది. సమయం పది నిమిషాల కంటే ఎక్కువ తేడా ఉండదు. మిగిలిన తిథులలో ముందు చెప్పినట్లుగా అమ్మవారిని పూజించి దశమి రోజు ఉద్వాసం చెప్పుకోవాలి. వసంత నవరాత్రుల పూజకి నక్షత్రాలను చూడవలసిన పని లేదు. తిథులను మాత్రమే చూస్తాం. ఈ వసంత నవరాత్రులకు అష్టమి తిథి చాలా ప్రత్యేకమైనదిగా చెప్తారు.
అన్ని రోజులు చేయలేని వారు ఈ అష్టమి నుండి మూడు రోజులు చేసుకున్నా మంచిదే. ఇప్పటి వరకు ఏ రోజు ఏ అమ్మవారిని పూజించాలో తెలుసుకున్నాం. ఇప్పుడు పూజ కోసం పాటించవలసిన నియమాలు, నైవేద్యాలు, కలశ స్థాపన, అఖండ దీపం లాంటి విషయాలు తెలుసుకుందాం. నవరాత్రులకు ఎలాంటి నియమాలు పాటించాలో అలాంటి నియమాలే పాటించాలి. పూజ ఏ సమయంలో అయితే మొదటి రోజు ప్రారంభించారో ప్రతిరోజు అదే సమయంలో చేయాలి. మొదటి రోజు ఉదయం ఆరు గంటలకు చేస్తే ప్రతిరోజు అదే సమయానికి చేయాలి. సాయంత్రం చేస్తే రోజు సాయంత్రం చేయాలి. నవరాత్రుల్లో ఉపవాస దీక్ష చేసేవారు బ్రహ్మచర్యం పాటించాలి. నాన్ వెజ్ తినకూడదు, ఇంట్లో కూడా వండకూడదు, అసత్యం ఆడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. ఎవరైనా పలకరిస్తే కోపగించుకోకూడదు. అలాగే ఇంట్లో గట్టిగా అరవటం, పెద్దవాళ్లను తిట్టటం చేయకూడదు. ఇలా చేస్తే పూజా ఫలితం దక్కదని దేవీ భాగవతంలో చెప్పారని పండితులు అంటున్నారు. కఠిన ఉపవాసం చేయకూడదు. దేవీ భాగవతం ప్రకారం దేవీ నవరాత్రుల్లో అమ్మవారిని పూజించేవారు కఠిన ఉపవాసం ఉండకూడదు. నైవేద్యం ఏం పెట్టాలి అంటే అది లలితా సహస్రనామంలో తొంభై తొమ్మిదవ శ్లోకం నుంచి చెప్పారు. అక్కడ చెప్పినట్టుగా అమ్మవారికి పాల పరవన్నం కానీ, కట్టు పొంగలి కానీ, బెల్లంతో చేసిన పాయసం కానీ, దద్దోజనం కానీ, పోపు పొంగలు కానీ, పులిహార లాంటివి పెట్టాలి. ఇవన్నీ ప్రీతిపాత్రమైనవి. ఈ ఆరిట్లో ఏదైనా ఏ రోజైనా అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. పూజకి కావాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, దీపారాధనకి కావాల్సిన వత్తులు, నూనె, కుందులు, అగరబత్తులు, హారతికి కావాల్సినవి పంచపాత్రలు రెండు, ఒకటి అమ్మవారిని పూజించటానికి, ఇంకొకటి మనకి, పంచామృతం, వత్తి, యజ్ఞోపవీతం, లలితాదేవి ఫోటో లేదా దుర్గాదేవి ఫోటో సిద్ధం చేసుకోవాలి. పంచామృతంతో అభిషేకం చేయటానికి అమ్మవారి విగ్రహం చిన్నది, లేనివారు ఫోటోకి చూపించి పాత్రలో వదలవచ్చు. కలసం ఆచారం ఉన్నవారు కలసాన్ని పెట్టుకోవాలి. తోరాలను సిద్ధం చేసుకోవాలి. తోరము నవరాత్రులు ఎన్ని రోజులు పాటిస్తే అన్ని రోజులు ఉంచుకోవాలి. అమ్మవారికి వస్త్రాలను సమర్పించాలి అనుకునేవారు అవి సిద్ధం చేసుకోవాలి. లేదు అంటే అక్షింతలు సమర్పించుకోవచ్చు. గంధం, పుష్పాలు, తాంబూలం, నైవేద్యానికి కావాల్సినవి అన్నీ సిద్ధం చేసుకోవాలి. ఈరోజు కలసం, అఖండ దీపం ఎప్పుడు పెట్టుకోవాలి అంటే ఉదయం సూర్యోదయం సమయంలోపు పెట్టుకోవాలి. ఇది వసంతకాలం కాబట్టి వసంత ఋతువు మనకి ప్రారంభం అవుతుంది కాబట్టి ఉదయం సూర్యోదయం టైం ఆరు గంటల ముప్పై నిమిషాలకు కూడా ఉండొచ్చు. ఆలోపు కలసం, అఖండ దీపం అనేది పెట్టుకోవాలి. మీ ఇంటి ఆనవాయితీ ప్రకారం కలసం, అఖండ దీపం లేకపోతే వాళ్ళు అవి పెట్టనవసరం లేదు. అవి ఖచ్చితంగా ఉంటేనే పూజ చేయాలి అని సమయం లేదు. ఆచారం లేని వారు లలితాదేవి ఫోటోని కానీ దుర్గా అమ్మవారి ఫోటోని కానీ పెట్టుకొని చక్కగా నిత్యం దీపారాధన ఎలా చేస్తారో అలా చేసుకొని షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి, కుంకుమ పూజ అనేది చేసుకోవాలి. పూర్తి పూజా విధానం మనం వసంత నవరాత్రులు పార్ట్ టూలో తెలుసుకుందాం.
ఆ వీడియోలో లలితాదేవికి, నవదుర్గలకి అన్ని రోజులు పూజ ఏ మంత్రాలతో చేయాలి, ఎలా చేయాలి అనేది వివరముగా ఉంటుంది. మంత్రాలు వచ్చిన వారు పీడిఎఫ్ ద్వారా చదువుకోవచ్చు. మంత్రాలు రాని వారు వీడియోని పెట్టుకొని వింటూ చదువుకోవచ్చు. పార్ట్ టూ వీడియోని మిస్ అవ్వద్దు.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.